నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు అన్నదాత మణి, నెల్లూరు జిల్లా కావలి.
సార్, మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి పరిస్థితి, మరలా అయితే ఒక రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈసారి రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ జనసేన యొక్క కలయికతోటి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించి తీరుతుంది, అందులో అనుమానం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక హెచ్చరిక, నాంచి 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 ఒక నెల ముందు టికెట్లు ఇవ్వవాకు. అసలు ఓడిపోవటానికి కారణం మీ నాన్పుడు. రెండు మూడు నెలల ముందే ఎవరెవరు అభ్యర్థులు డిసైడ్ చెయ్యి, జనసేన పార్టీకి ఏ ఏ నియోజకవర్గాలు ఇచ్చావో డిసైడ్ చేసేయి, అందరినీ ఐకమత్యంగా పనిచేసుకోమని ఇచ్చేసేయి. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు అభ్యర్థులు అనేది ఎటువంటివి జరుగుతున్నా కూడా ప్రకటించేసుకొని రేపు ఇరవై ఏడో తేదీన ప్రచారాన్ని కూడా బయలుదేరి వెళ్తున్నారు. మీరు ఇంకా నాన్చుల్లోనే ఉన్నారు. ఇది నిలబడే అభ్యర్థులకు చాలా ప్రమాదకరం. కనుక మీరు తొందరగా డెసిషన్ తీసుకొని ఏ ఏ నియోజకవర్గాలు ఎవరెవరికో ఇచ్చేసి అభ్యర్థులను ఉత్సాహంగా వాళ్ళని ప్రచారం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళేటట్టు చేయండి. కేవలం ఓటమి కారణం ఆయన ఒక్క ఛాన్స్ కాదు, మీ నాన్చుడే, మీ నాన్చుడే. కనుక మీ నాన్పుడు ఆపండి.
సార్ సార్ chandrababu naidu గారిని అసెంబ్లీ సాక్షిగా అయితే ycp పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు సాక్షాత్తు సీఎం వరకు కూడా అవమానించినటువంటి పరిస్థితి. అదే కాకుండా ఆయన తప్పు చేశాడని చెప్పి దాదాపుగా యాభై రోజులు పైబడి ఆయన జైల్లో పెట్టారు. నిజంగా chandrababu naidu గారు తప్పు చేశారని మీరు అనుకుంటున్నారా?
లేదు లేదు సార్, ఆయన అవమానించిన ఎమ్మెల్యేలందరూ ఇప్పుడు అక్కడే క్యూ కట్టున్నారు మీ పార్టీలో చేరతామని. రేపు ఒక రాజ్యసభ సీటు కూడా గెలుచుకోబోతున్నాం. ఆ తప్పును వాళ్ళు పోగొట్టుకోవటానికి, ఆ పాపం పోగొట్టుకోవడానికి వాళ్ళు మద్దతు కూడా ఇవ్వబోతున్నారు. కనుక పొరపాట్లు జరుగుతుంటాయి, తెలుసుకొని సవరించుకొని ముందుకు పోవాలి. కానీ వాటినే పెంచుకుంటూ పోయేటటువంటి మంచి పెంచుకోబోయేటటువంటి మనస్తత్వాలు ఎవరికీ ఉండకూడదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడుతుందనేది మా ఆశ.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారికి ఉన్నటువంటి తేడా ఏంటి సార్ అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు దీనివల్ల ఏం జరుగుతుందో ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు పోతాడు. చంద్రబాబు నాయుడు గారు అది ఇది ఇది అదని చెప్పాను కదా, నాంచుడని, దానివలన ఏమవుతుందని భయం, ఏమవుతుందని భయం, ఏదైతే ఇదిలా కానేది ఆయన, ఏమవుతుందనే భయం ఈయన. ఉన్నమాట పరిపాలన సార్.
నేను అడుగుతుంది పరిపాలనకు సంబంధించి సార్.
ఈ నేను ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను అనకూడదు, కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఆలోచన, గొప్ప గొప్ప నిర్మాణాలు ఇవన్నీ ఆయనకు ఆయన గొప్పగా చేయగలడనేది మా పూర్తి విశ్వాసం. వీళ్ళు బటన్ నొక్కుడు చేశారే కానీ అభివృద్ధి లేదు. ప్రజలకు సంక్షేమం ఉండాలి, అభివృద్ధి ఉండాలి. ఆ రెండు కళ్ళల్లో సంక్షేమం గొప్పగా చేసుకుంటున్నాడు, అభివృద్ధిని అణగదొక్కేశారు. అది జరిగిన పొరపాటు.
ఇప్పుడు మరి నిన్న ఇండియా టుడేకి ఇచ్చినటువంటి సర్వేలో ఆయన మాట్లాడుతూ నైంటీ నైన్ పర్సెంట్ మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసాం, రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజంగా తొంభై తొమ్మిది శాతం రాష్ట్రంలో పనులన్నీ జరిగాయంటారా?
జరిగాయా లేదా వాళ్ళు చెప్పుకున్నారు, చెప్పుకున్నట్టే ప్రజలకు తెలుసు కదా సార్. పోలవరం ఏమైంది?
పోలవరం ఏమైంది? కృష్ణానదిలో నీళ్లు వస్తే బోటు అడ్డుపడింది అన్నారే అమరావతి రైతుల మీద నీళ్లు వదలటానికి. కనుక ఏం సరిపోతుంది ఇంకెందుకు సార్ ఇవన్నీ? ఏ ఆయన ఎట్ట చేశాడు, ఈయన ఎట్ట చేశాడు? మూడు నెలల్లో ఉంది పరీక్ష, జనాలకు ఎవరి మీద ఉందో తెలుస్తుంది అపేక్ష, ఎప్పుడప్పుడా ఎన్నికల నిరీక్ష. చంద్రబాబు నాయుడు గారే అనుకున్నారు రక్ష, ఆయనకి ఇస్తారు ఓట్ల భిక్ష. అది చెప్పడానికి కావాలి నుంచి వచ్చా.
ఓకే సార్, మీరు కావాల నుంచి ఇక్కడ అమరావతి దాకా వచ్చారు కదా, రోడ్లు ఎలా ఉన్నాయి సార్ మీ ఊర్లో?
మేము వచ్చింది హైవే కనుక రోడ్ల గురించి చెప్పలేదు.
మీ నియోజకవర్గం పరిస్థితి, మీ నియోజకవర్గం
ఎక్కడెక్కడైనా మా కావలి నియోజకవర్గమే తీసుకోండి సార్. ఆయన సార్ ఎమ్మెల్యేలు చేయడానికి నిధులు లేవు sir, they have no funds. అసలు ఎమ్మెల్యే ఎట్టుంటాడో కూడా పోలీసులు కూడా తెలియదు. ఎందుకంటే సచివాలయం వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళే ప్రజలతో మమేకం అయిపోయారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రజలే లేరు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళే ప్రజలే లేరు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ వచ్చిన తర్వాత they directly connected with public. What is the need to face the M L A? So the support goes to the సచివాలయం అండ్ వాలంటీర్స్.
సార్, మీరు ఇంతకుముందే చెప్పారు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలని చెప్పేసి. మరి ఇక్కడ సంక్షేమం ఉందంటున్నారు, అది కూడా ఎక్కువ శాతం అప్పులు చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని దీన్ని ఎట్లా చూడొచ్చు?
రేపు తలకు మించిన భారం, తలకు మించిన భారం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినా కూడా రెండేళ్లు కష్టపడితేనే అప్పుడు అభివృద్ధిలోకి వెళ్ళిపోగలం. రెండేళ్ళు అప్పగలిగి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వాళ్ళ జీవితాలకి న్యాయం చేయాలి, వాళ్ళు దాచుకున్న డబ్బు వాళ్ళకి ఇవ్వాలి, ఉపాధ్యాయులను కాపాడుకోవాలి. చాలా ఉంది, అవన్నీ చేయగలడు.
ఓకే సార్, ఓకే సార్, మరి రాజధాని అంటే కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలు అడుగుతున్నారు కానీ పక్క వాళ్ళకి ఎవరికి అవసరం లేదన్నారు. మీది మీది అమరా మీది నెల్లూరు జిల్లా. సో రాజధానిగా ఏ ప్రాంతం ఉండాలని మీరు అనుకుంటున్నారు
ఇదే ప్రాంతం ఫిక్స్ అయిపోయి స్థలాలు ఇచ్చిన తర్వాత కూడా అది ఉండకూడదు ఇది ఉండాలి అనేవాళ్ళు వాళ్ళు ప్రజలు గారు. అందుకే వీళ్ళు యాత్ర చేసినప్పుడు అడుగు అడుగున స్వాగతాలు పలికారు, అండదండలుగా ఉన్నారు, అండగా నిలబడ్డారు కూడా. కనుక ఇది మీరు అన్నది వెనక్కి తీసుకోవాల్సిందిగా మిత్రుని కోరుతున్నా.
సార్? మరి తిరుపతి గురించి మీకు తెలిసే ఉంటుంది, తిరుమల తిరుపతి దేవాలయం పరిస్థితి ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం?
వద్దులేండి సార్, ఇంకా సంగతి.
Thank you sir.
Edukondalavada Venkataramana Govinda Govinda, అంతకని ఇంకేం చెప్పరు. కొండ మీద రాజకీయ మీటింగ్ లేదు సార్, కొండ మీద రాజకీయ ఉపన్యాసాలు ఏంటి సార్? పరమ పవిత్రమైన కొండ మీద అదే పనిగా ఒక మహిళా మంత్రి గారు వచ్చి అదే పని ఆమెకి వచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు తిట్టడం వెళ్ళటం చాలా తప్పు.
సార్, మంత్రులకి ఇచ్చిన శాఖల్లో వాళ్ళు నిజంగా బాగా పనిచేశారంటారు ఇప్పటి వరకు ఇచ్చిన మంత్రులు?
వాళ్ళు ఎంతో పని చేయాలని తప్పించినా ఒక్క పైసా నిధులు లేక నిర్వీర్యమైపోయారు.
నేను ఒక విషయం చెప్తాను సార్, ఆ పోలీసు వారిని ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ ఎట్లా ఫస్ట్ అప్పుడు పనిచేస్తారో అక్కడ అట్లే చేస్తారు. కనుక ప్రజలు స్వాగతం పలికి వెళ్ళి ఆయనకు వీడుకోలు, వచ్చిన వాళ్ళకు పూలదండేసి మేము ఉన్నామని ధైర్యం చెప్తారు. ఇక్కడ ఏంది సార్ ఎమ్మెల్యేలను మార్చడం అంటే you are unfit to that place, you are unfit to that place అని చెప్పారు. వాళ్ళు ఏమి తోచగా వెళ్ళిపోయారు పక్కకి, అంతే.
ఇప్పుడు ఎమ్మెల్యేలను ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మార్చడం వల్ల గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
అది ప్రజలు నిర్ణయిస్తారు. మనకు మనకు ఆ అర్హత కూడా లేదు, చెప్పే అర్హత కూడా చెప్పే అర్హత కూడా లేదు, అది ప్రజలే నిర్ణయిస్తారు. కానీ ఒకటి chandrababu naidu గారికి కొట్టినా తిట్టినా జైళ్ళల్లో వేసినా ఏం చేసినా కూడా నాలుగున్నర ఏళ్ళు నీకు అక్కడ పార్టీని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళను వదిలేసి ఎవరెవరో కొత్తగా వచ్చే వాళ్ళకు స్వాగతాలు పలుకుతూ ఇచ్చావనుకో టిక్కెట్టు పడతావు ఇక్కట్టు. అది మరి ఖచ్చితంగా చెప్తున్నాం. అందులో గొప్పవారు బాగా పనిచేసే ప్రజల్లో చైతన్యం వాళ్ళకు మాత్రమే ఇవ్వు. ఎట్లా chandrababu naidu ఇవ్వడు కదా అని జనసేనలో చేరి జనసేన పొత్తుతో అక్కడున్న వాళ్ళకి దెబ్బ కొట్టాలన్న ఆలోచనలు ఇప్పుడు కొత్తగా చేరుతున్నారు కొణతాల రామకృష్ణ ఇటువంటి వాళ్ళు. కుదరదు. అందుకే మళ్ళీ ముగింపులో కూడా చెప్తున్నాను కదా, decided which places are allotted to Janasena, you first fixed it and go on another matter and decide the persons those who are in the election. They are ready to go to campaign without delay. So once again I request Chandrababu Naidu garu, don't make delay. దీన్ని మీరు చేయాలి రిలే. ఓకే భలే, లేకపోతే మేము భలే.
Thank you sir.